శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ధనుసు రాశి వారికి ఇప్పుడు గురుగ్రహం ఆరవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే ఇంకా కొద్ది రోజుల పాటు సంచరిస్తూ ఉంటాడు. అంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు రెండు ఆరు పది అంటే వృత్తి సంబంధించిన స్థానాల్లో మనకి యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సాంప్రదాయ వృత్తులు, టీచింగు, అడ్వకేట్సు, ఈ వేదికకు సంబంధించినది, ఆస్ట్రాలజీ, ఇటువంటి వృత్తుల్లో ప్రవేశించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు స్వతంత్ర వృత్తిలో ప్రవేశించడానికి కొంతవరకు మనకి గ్రహస్థితి సహకరించడం జరుగుతుంది. ఇక చతుర్థ స్థానంలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాలు, ముఖ్యంగా శని భగవానుడు చతుర్థంలో ప్రవేశించడం జరిగింది. ధనుసు రాశి వారికి చతుర్థ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించాడు. అంటే మీనరాశికి కూడా గురువు అధిపతి, ధనుసు రాశికి కూడా గురువు అధిపతి. అంటే ఇప్పుడు ఈ విధంగా ఉందంటే మరి నాలుగో స్థానంలోకి ప్రవేశించినటువంటి శని ధనుసు రాశిలో ఉంటే ఎటువంటి ఫలితం ఇవ్వడం జరుగుతుందో అటువంటి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు జన్మ శని ప్రభావం కనబడుతూ ఉంటుంది. అంటే ఏంటి దీనివల్ల పోస్ట్ పోన్ మెంటాలిటీ, బద్ధకం పెరగడం, తర్వాత చేద్దాం అనుకోవడం, ప్రతిదానికి ఇసుక్కోవడం, ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గర హుందాగా ప్రవర్తించి వాళ్ళకి బయటికి పంపే ప్రయత్నం చేయడం, తను తాను గొప్పగా ఊహించుకోవడం, చాలా బిజీగా ఉన్నట్టు ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అది ప్రభావం చూపుతూ ఉంటుంది. ఏమవుతుందంటే మామూలు శని భగవానుడే కదా, ఈ ధనుసు రాశి వారికి ఏముంది, ధనాధిపతే కదా, ధనాధిపతి నాలుగులోకి వస్తే ధనాన్ని ఇస్తాడు అనుకోవడం ఒక వరకు కరెక్టే. కానీ శని కారకత్వాలు చూసినప్పుడు వ్యయాధిపతిగా, అష్టమాధిపతిగా తను తన ప్రభావం చూపుతాడు. అంటే శని ఎక్కడుంటే అష్టమాధిపతి అక్కడ ఉంటే ఆ ఫలితం వస్తుంది, వ్యయాధిపతి ఉన్నట్టు ఫలితం వస్తుంది. ఇప్పుడు ఏమైంది మీకు, వ్యయాధిపతిగా అష్టమాధిపతిగా నాలుగో స్థానంలో ఉన్నాడు. దాన్ని బట్టి కంపల్సరిగా మీరు ఉన్న స్థానాన్ని వదలవలసిందే. అది మీ సొంత ఇల్లు అయినా, సొంత ఊరైనా, సొంత దేశమైనా మీరు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఉన్న స్థిరాస్తి ఏమన్నా ఉంటే అమ్మి వేరే చోటికి మైగ్రేట్ అవ్వచ్చు. మొత్తం మీద మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ప్లేస్ ఆఫ్ చేంజ్ ఉంటుంది. సొంత ప్రాంతంలో మనశ్శాంతి ఉండదు. ఇక మీరు ఇప్పుడున్న ప్రాంతంలో ఎంతకాలం ఉన్నా సరే ఏదో ఒక హెడేకు, ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక చిరాకు రావడం జరుగుతూ ఉంటుంది. స్థాన మార్పుకి ప్రయత్నం చేయండి.
ఇక చతుర్థంలో ఉన్న గ్రహాలు ఆటోమేటిక్గా దశమాన్ని చూస్తుంటాయి. దశమాన్ని ఈ గ్రహాలు ఏంటి, అష్టమాధిపతి వ్యయాధిపతి చూసినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఉద్యోగంలో ఇబ్బంది కలగడం జరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు రావచ్చు, ఉద్యోగంలో ఇబ్బందులు రావచ్చు, ఉద్యోగం పోవచ్చు, కొత్త ఉద్యోగం రావచ్చు. అందుకనే మనం ముందుగా ఈ గురువుని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైనా టెంపరీ ఉద్యోగం లాంటివి ఉంటే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే ఉత్తమంగా ఉంటుంది. ఇక విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ చాలా శ్రద్ధగా వర్క్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ ఒక్కరోజుతో ఇదేం పోదు, ఈ వార ఫలితమే అనుకుంటున్నారు కానీ, అంటే ఎందుకంటే ఇప్పుడు అడ్మిషన్ టైం కాబట్టి కొత్త కోర్సుల్లో కొత్త కాలేజీల్లో ప్రవేశించబోతున్నారు కాబట్టి రెండున్నర సంవత్సరాల పాటు ఉండే ఈ శని ప్రభావం అటు చతుర్థంలోను అటు రాశి యందు ఉండడం వల్ల ఎంత కష్టపడి చదివినా సమయానికి జ్ఞాపకం రాకపోవడం, మీలో ఒక విధమైనటువంటి టేక్ it easy policy రావడం, అందరినీ తక్కువ అంచనా వేయడం, ఉపాధ్యాయుల్ని పెద్దవాళ్ళని అవమానపరచడం, ఇవన్నీ స్వతహాగా కనబడుతుంటాయి. కాబట్టి విద్యార్థుల కన్నా విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ధనుసు రాశిలో ఉన్నారో, మీ యొక్క సంతానం ధనుసు లగ్నంలో ఉన్నారో వారి మీద జాగ్రత్తగా నిఘు పెట్టి ఒక కంట కనిపెట్టవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఈ విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే ఏదైనా ఆస్తి అమ్మే ప్రయత్నంలో తొందరపడకుండా నిదానంగా కొన్నాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా ధనుసు రాశి వారు తొందరపడి తీసుకున్న ప్రతి నిర్ణయం తర్వాత పశ్చాత్తాపం చెందవలసి ఉంటుంది. కాబట్టి నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవమితో ప్రారంభమైంది. ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండ్ అవుతుంది. అంటే శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది. ఎవరైతే ఈ శ్రీరామనవమి అది కళ్యాణం జరుగుతుంది, ఫర్ the same time పట్టాభిషేకం కూడా చేస్తారు. దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది. అది ఎంతదైనా వాళ్ళ అర్హతను బట్టి లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే కళ్యాణం. కళ్యాణం కావాలన్నటువంటి అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఆ శ్రీరామనవమి అంటే మీరు భద్రాచలంలోనే కాదు, ఎక్కడ ఏ పందిర్లో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబ్రాలు మీ తల మీద పడేలా చూసుకోండి. లేదంటే కొన్ని తలంబ్రాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబ్రాలు జల్లడం వల్ల నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది, అటు ఉద్యోగం కూడా లభిస్తుంది. అందుకనే ఏదైనా ఒక శుభకార్యం, పెళ్ళి, దేవుడి కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు. మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి, వివాహం కావాల్సిన వారికి అనుకూలంగా ఉంది. ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి. అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు అంటే మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట. చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు, లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, కంపల్సరీగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి. అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట. విన్నా పర్లేదు, జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి. ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు అటు వివాహం, అటు ఉద్యోగం, ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలుగుతాయి. అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదన్నమాట. అంటే ఒకళ్ళ మాట ఒకరికి వినకపోవడం, ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్య భర్తని ద్వేషించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందువలన ఏంటంటే ముఖ్యంగా పిల్లలు, అంటే పిల్లలంటే ఏముంది, ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట. మాకేం చేయలేదు, మమ్మల్ని చూడలేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు అయినట్టు. మీ ఫాదరు, మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు, వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వారితో చెప్పి చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు, చంద్రుడు యాక్టివేట్ అవుతాడు. దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం, పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం, అందరూ కలిసి ఉండడం, ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. స్వస్తి.